TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం ఏలినాటి శని జరుగుతోంది. చక్కగా ఇక ఉత్సాహంగా మీలో ఉంటారు, ఉత్సాహం పెరుగుతుంది మీకు. అలాగే బంధుమిత్రులు అందరితో కూడా కార్యక్రమాల్లో మీరు ఊర్లు వెళ్ళడము, వాళ్ళతో కార్యక్రమాలు జరుపుకోవడం ఇవన్నీ కూడా చేస్తారు. మీరు మీటింగులు, సమావేశాలతో బిజీ బిజీగా మీరు ఉంటారనమాట. అనుకున్న ప్రణాళికలు, అనుకున్న పనులన్నీ సాధించాలన్న పట్టుదలతో కృషి చేస్తారు. మీ అత్తగారులు, మీ మామగారులు, మరి వీళ్ళంతా కూడా చాలా ఇదిగా వాళ్ళకి మీకు అందరికీ కూడా గౌరవించి కొత్త అల్లుళ్ళకి మిమ్మల్ని సత్కరించుకోవడం, మిమ్మల్ని గౌరవించడం అనేటటువంటివి చేస్తారు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు అనేటటువంటివి స్థిరంగా ఉంటాయి. వ్యాపారస్తులకు మాత్రం లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇలా బంధువులు ఇళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే మీ వ్యాపారాలు ఎలా సాగుతాయి? కాబట్టి కొంచెం డౌన్ అయిపోతుంది మీ ఆదాయాలు. ఖర్చులు భారీగా పెరుగుతాయి. తాగుడే తాగుడు తెగ తాగేస్తారు ఈ మకర రాశి వాళ్ళంతా కూడా. మోస్ట్ డిసిప్లిన్డ్గా ఉండేటటువంటి మకర రాశి వాళ్ళు తమ డిసిప్లిన్ను పక్కన పెట్టేసి ఈ వారం చాలా అద్భుతంగా మీరు ఎంజాయ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. మీ పిల్లల చదువు విషయంలో ఎంతవరకు బాధగా ఉన్నటువంటి మీరంతా కూడా సుఖ సంతోషాలతో మీరు ఆనందంగా గడుపుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. నూతన వస్త్రధారణ ఈ వారంలో ఉంటాయి. నూతన ఆలోచన విధానంతో మీరు దూసుకు వెళ్ళిపోతారు. మీ చుట్టాలని, స్నేహితులను అందరినీ కూడా ఆకట్టుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఆ గొడవలు ఇంకా అలాగే అపరిష్కృతంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మీ తల్లిదండ్రులకి ఇది ఈ విషయమే కాస్త అసంతృప్తి అనేటటువంటిది ఉంటుంది. అయితే మీ తల్లి చెప్పబట్టే మీరు ఈ మకర రాశి వాళ్ళంతా కూడా కర్కశంగా, కఠినంగా భార్య పట్ల ఉంటూ మరి ఆవిడ మీద కేసులు వేయడం ఇవన్నీ కూడా కేవలం మీ తల్లి ప్రోద్బలం వల్లే జరుగుతుంది. కాబట్టి ఈ మకర రాశి వారు దీనికోసం పెద్దగా ఆలోచించేటటువంటి విషయం లేదు. వీళ్ళ గురించి ఆ భార్యలు కూడా వీళ్ళు మారర్లే, వీళ్ళ వెధవలు అనేటటువంటి ధోరణితో ఈ ఆడవాళ్ళు కూడా మీరు వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే ఈ మకర రాశి ఇంజనీర్లు, డాక్టర్లు వీళ్ళంతా కూడా బాగా సంపాదించడం అనేటటువంటివి చేస్తారు. ఈ వారంలో కోళ్ళ పందాల్లో కూడా గెలుస్తారు. మరి ఈ యొక్క పరిహారాలు ఏమిటంటే ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు ఈ యొక్క నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.